అగ్రరాజ్యం అమెరికాలో గన్ కల్చర్ ప్రాణాలు తీస్తోంది. సామాన్యులతో పాటు సెలబ్రిటీలు, రాజకీయ ప్రముఖులు సైతం కాల్పుల ఘటనల్లో బాధితులుగా మారుతున్నారు. తాజాగా అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై కాల్పుల ఘటన అమెరికాను ఉలిక్కిపడేలా చేసింది. అయితే యుఎస్ మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై దాడిని పద్మభూషణ్ అవార్డు గ్రహీత ChinnaJeeyarSwamy ఖండించారు. ట్రంప్పై కాల్పులు జరగడం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందన్నారు. ఆయన క్షేమం గురించి విన్న తర్వాత కాస్త ఉపశమనం కలిగిందని పేర్కొన్నారు. రాజకీయంగా జరిగినా లేదా మరేదైనా ఉగ్రవాద కార్యకలాపాలైనా ఖచ్చితంగా ఖండించాల్సిందే అంటూ ChinnaJeeyarSwamy పేర్కొన్నారు. ఈ మేరకు ఆదివారం ChinnaJeeyarSwamy ప్రకటన విడుదల చేశారు. మంచి సంకల్పం ఉన్నవారు భగవంతుని దయతో రక్షించబడాలని మేము ప్రార్థిస్తున్నాం. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాను దేశీయ, అంతర్జాతీయ ఉగ్రవాద కార్యకలాపాల నుంచి రక్షించటానికి మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను రక్షించాలని దేవుడు ఉద్దేశించాడు. బలమైన, స్థిరమైన, శాంతియుత ప్రజాస్వామ్యాలకు నమూనాలుగా నిలవాలని మేము యునైటెడ్ స్టేట్స్, భారత్ వంటి దేశాలను కోరుతున్నాం. మంచి నాయకులు మొత్తం ప్రపంచం భద్రత కోసం పాటుపడాలి. అలాగే న్యాయం కోసం, శాంతియుత భవిష్యత్తు కోసం ప్రార్థిద్దాం అంటూ ChinnaJeeyarSwamy ప్రకటనలో పేర్కొన్నారు.